Hi, welcome to Kiran T V. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల వరకు విమర్శలు చెయ్యం అంటూ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రకటన. ఆరు నెలల దాకా ప్రభుత్వానికి కుదురుకొని పనిచేసే అవకాశాన్ని మనం ఇవ్వాలి, వాళ్ళ మీద ఆరోపణలు విమర్శలు చేయొద్దని ఆయన ఒక పాలసీ డెసిషన్గా తీసుకున్నారు. కానీ ఇవాళ ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచే విమర్శల దాడి మొదలైంది. ప్రభుత్వానికి సంబంధించిన పవర్ స్టార్ మద్యం వచ్చిందని, సో పవన్ కళ్యాణ్ కోసమే ఇలాంటి మద్యం ఆయన పేరుతో రిలీజ్ అయిందని, అలాగే రకరకాల అంశాలు, ఇసుక పాలసీ అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, చివరికి తల్లికి వందనం మీద సరైన అఫీషియల్గా జీవో రాకముందే వాట్సాపుల్లో ఆరోపణలు చూసి దాని మీద మళ్ళీ రియాక్ట్ అవ్వటం, ఇవన్నీ జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు సబబు? అసలుకు నిజంగా ప్రభుత్వం ఫెయిల్ అవుతుందా, లేకపోతే కావాలని ఇదేమన్నా ఒక ప్రాపగాండా నడుస్తుందా? మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణాంజనేయులు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే కిరణ్ గారు.
కృష్ణాంజనేయులు గారు, ఏంటి ఎట్లా చూస్తారు మీరు వైఎస్ఆర్సీపీ ఆరోపణలను, మీరు ఏ కోణంలో చూస్తారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు వచ్చాయి. పదకొండు సీట్లతో ఘోరంగా ఓడిపోవచ్చు, కానీ నలభై శాతం ఓట్లు వచ్చాయనంటే ఎంత కొంత బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో మీరు ఉండండి, ఖచ్చితంగా ప్రజల తరపున ఉండండి, ప్రజల తరపున మాట్లాడండి, మీకు అధికారంలో ఉండేటువంటి అర్హత లేదు అనేటువంటిది ప్రజల తీర్పు. అందుకు అనుగుణంగా హుందాగా ప్రతిపక్ష పార్టీకి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ హోదా అనేది అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేకపోవచ్చు, కానీ ప్రతిపక్ష పార్టీ ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అని అంటే అసెంబ్లీలో ఉన్నటువంటి మూడు ప్రధానమైన పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో ఉండేటువంటి పార్టీ.
అవును, ఉన్నాయి.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కదా, మరి వాళ్ళే ప్రతిపక్షం కాబట్టి మీరు ప్రతిపక్ష పాత్ర పోషించాలి.
బయట ఉన్నది ఇది ఒక్కటే, అంతేగా, ఆబ్వియస్.
మీరు ఇందాక ఒక ప్రస్తావన చేశారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ హుందాగా చేసినటువంటి ప్రకటన. ఆయన అప్పుడు రెండు చోట్ల ఓడిపోయావు, రెండు చోట్ల ఓడిపోయావు అని విమర్శలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచామనేటువంటి ధీమాతో పవన్ కళ్యాణ్ అవమానాలు అవహేళన చేస్తున్నటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ ఒక హుందాగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఎస్ ఈ ప్రభుత్వం ఏర్పడింది, మీరు కుదురుకొని మంచిగా పనులు చేయండి, ఈ ప్రభుత్వం కుదురుకునేంత వరకు కూడా మేము ఆరోపణలు చెయ్యము అనేటువంటి విషయం చెప్పడం ఒక్కటే కాదండి.
ఓకే,
మీరు గమనించండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనుల్ని పవన్ కళ్యాణ్ పొగిడాడు కూడా, కితాబు కూడా ఇచ్చాడు.
అవును, కరెక్ట్.
వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, అట్లా కొన్ని కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఎస్ బాగుంది గవర్నమెంట్ ఈ విధంగా ముందుకెళ్ళండి మంచి కార్యక్రమాలతో అని ఒక ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రాజకీయ ప్రత్యర్థిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి అంత హుందాగా రెస్పాండ్ అవ్వటం అనేటువంటి రాజకీయాల్లో అది అసాధ్యమైనటువంటి విషయం. మరి అలా రెస్పాండ్ ఎప్పుడు విమర్శ చేశాడు మొట్టమొదటిసారి మీరు గమనించండి, ఇసుక పాలసీ అనేటువంటి దాని మీద ఇసుక మొత్తము కూడా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితిలో, ఇసుక దొరకనటువంటి పరిస్థితిలో భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఇబ్బందులకు గురై ఆత్మహత్యలకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్, మీరు మీరు అప్పుడు తెలుగుదేశము నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి తెలుగుదేశం కూడా మాట్లాడినటువంటి పరిస్థితుల్లో భవన నిర్మాణ కార్మికుల తరపున మాట్లాడారు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ, మీరు పర్ఫెక్ట్గా చెప్పారు.
విశాఖపట్నం బాధ్యతగా మాట్లాడారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల రోజుల్లోగానే మీరు గమనిస్తే ఎంత దుందుడుగ్గా వ్యవహరిస్తుంది, రెండో అంశము ఎంత భయంతో వ్యవహరిస్తుంది అనేటువంటిది కూడా. ఒక నాయకుడు అనేవాడికి ధైర్యం ఉంటే ఏ విధంగా వ్యవహరిస్తాడు అనే దానికి పవన్ కళ్యాణ్ ఒక ఉదాహరణ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు ప్రయాణాన్ని, అదే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత వాళ్ళ నాయకులతో ఎవరైతే ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఎమ్మెల్సీగా పోటీ చేసి వాళ్ళ నాయకులతో మాట్లాడినటువంటి సందర్భంలో ఈ ఓటమి తర్వాత నేను నాకు బాధేసి నేను హిమాలయాలకు వెళ్ళాలనుకుంటున్నాను అనే మాట ఆయన నోటి నుంచి వచ్చిందంటే అది ఒక రాజకీయ నాయకుడికి వైరాగ్యం అనేటువంటిది పనికిరాదండి.
అవును.
నువ్వు ఆటుపోట్లు ఉంటాయి, తప్పులు చేసినప్పుడు ఖచ్చితంగా ప్రజలు తాను అందుకు అనుగుణంగా ఓటు ద్వారా శిక్ష వేస్తుంది, అని ఫేస్ చేయాలి. అలాంటిది నేను హిమాలయాలకు వెళ్ళాలనుకున్నాను అనేటువంటి మాటలు మాట్లాడటం. అదేవిధంగా మీరు రెండో ఒక చర్చ కూడా వచ్చింది, ఒక బలమైనటువంటి చర్చ రాజకీయంగా జరుగు జరిగేటువంటి అంశం ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా రాజీనామా చేయబోతున్నాడు, ఎంపీగా పోటీ చేయబోతున్నాడు.
అవును,
ఎందుకంటే అసెంబ్లీలోకి వెళ్ళటానికి భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
కరెక్ట్.
ఏ అసెంబ్లీలోకి వెళ్ళాలి, నువ్వు ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీని అంత అవ అవహేళనగా గురి చేసి మాట్లాడినటువంటి సంబంధం, అదేవిధంగా అచ్చెన్నాయుడు లాంటి వాడిని బాడీ షేమింగ్ చేసినటువంటి పరిస్థితి, మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని గురించి అవగా అవహేళన చేసినటువంటి వాళ్ళ కుటుంబీకులు సభలో లేనటువంటి వాళ్ళ మీద వాళ్ళు మాట్లాడిచ్చినటువంటి పరిస్థితులు. మరి అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు పార్టీ ఆఫీస్కి వెళ్ళి కుమిలి కుమిలి ఏడ్చినటువంటి సందర్భం కూడా, దానికి కూడా ప్రజలు హట్ అయ్యారు కదా.
అవును, కరెక్ట్.
ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతకు తెలియకుండా ఆయన ఆయన నవ్వులు, ఆయన వికటాట్టహాసం ఇవన్నిటి మీద కూడా విమర్శలు వచ్చాయి కదా.
వచ్చాయి.
అంటే నీకు అధికారం ఉన్నప్పుడేమో నీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తావు, నువ్వు ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చి డిఫెన్స్ చేసుకోవాలి, ప్రజల తరపున మాట్లాడాల్సి వచ్చినప్పుడు మాత్రం నీకు ఉందాతనం కావాలా? ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కదా. మీకు స్పీకర్ లేఖ రాస్తే హోదా రాదు, తెలుగుదేశం పార్టీని అడిగితే హోదా రాదు కదా. ఇప్పుడు ఈ పరిస్థితిలో బాధ్యతగా వ్యవహరించడం అనేటువంటిది పవన్ కళ్యాణ్ ఆ రోజు ఎలా వ్యవహరించాడో చూసి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం చేయాలి నిజంగా ఈ నెల రోజుల్లో నిజంగా ఈ ప్రభుత్వం వైపు నుంచి ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేయాలి. అదే క్రమంలో అతి పెద్ద దాడిని ఎదుర్కొంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేమిటి? ఘోరమైనటువంటి ఓటమి ఒకటి. రెండవది ఏంటి అని అంటే ఆ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అన్యాయాల అక్రమాల మనమే ఈ ప్రభుత్వము వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తుంది. దీని ద్వారాగా జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ మరింత డ్యామేజ్ అవటం, ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఇంత దుంపనాశనం చేశాడా అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయాల్సినటువంటి పని ఏమిటి? ఈ వైట్ పేపర్స్ సంబంధించినటువంటి విషయంలో నిజంగా ఆ ప్రభుత్వం ఇన్ని అన్యాయాలు చేసింది, అక్రమాలు చేసిందా, నిజంగా వాళ్ళు దాన్ని డిఫెన్స్ చేసుకోవాలి, దాంట్లో వాస్తవాలు ఏమిటి అనేటువంటి దాని మీద చెప్పాలి. అందుకని అవన్నీ అక్రమాల అన్యాయాలు జరిగాయి కాబట్టి వాటిని డిఫెన్స్ చేసుకోలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి తప్ప మాట్లాడే వాళ్ళు ఎవరు ఉన్నారండి? ఒకళ్ళిద్దరు పాపం అంబటి రాంబాబు వాళ్ళు ఒకళ్ళిద్దరు వస్తున్నారు తప్ప ఇంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు మంత్రులు గింత్రులు వాళ్ళందరికీ అవకాశం ఇవ్వకపోతే, వాళ్ళ నాయకులుగా ఉండలేకపోతే, నీకున్నటువంటి ఆ నలుగురు ఐదుగురిని పెట్టుకొని రాజకీయం చేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు మాట్లాడితే ఈ రోజున విలువ ఉండదు కదా. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఇప్పుడు మళ్ళీ ఓదార్పు యాత్రకు ప్రారంభమైనటువంటి, అందుకని ఈ డిఫెన్స్ చేసుకోలేనటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా కూడా అవగాహన లేకుండా వ్యవహరించడం అన్నమాట. నెల రోజుల్లో ఇన్ని విమర్శలు చేశారండి మీరు ఈ పథకాలకు సంబంధించినటువంటి విషయంలో.
అవును.
ప్రజల్లో ఏముంది? ఈ ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలని వెంటనే అమలు చేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు మీద అపవాది ఏంటి? జగన్మోహన్ రెడ్డి చేసిన అపవాది మీరు చెప్పండి. ఎన్నికల్లో సిద్ధం సభల్లో ఎక్కువగా చెప్పినటువంటి అంశం జగన్మోహన్ రెడ్డి ఒక రంగుల కరపత్రం చూపించి వీళ్ళు కొత్త వాళ్ళు కాదు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ ముగ్గురు కలిసి వచ్చారు, వీళ్ళు అబద్ధాలు చెబుతారు, అలివిగాని హామీలు ఇస్తారు, వీళ్ళు అమలు చేయరు, ఇదిగోండి రంగుల కరపత్రాలు ఆ రోజున వేసినాయని చెప్పారు. ఇదే మరి ఆ ఐదు హామీలకు సంబంధించిన ఆరు హామీలు వెంటనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఐదు సంతకాలు చేసినటువంటి పరిస్థితి ఉంది కదా. వెంటనే దాని క్యాబినెట్ ఆమోదం, అదేవిధంగా జూలై ఒకటో తేదీన పెన్షన్ల దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ ఉచిత ఇసుక దగ్గర నుంచి ఇవన్నీ కూడా డి డిఎస్సి ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి వీళ్ళు? వాటి మీద ఇప్పుడు మీరు చెప్పినట్టు అమ్మఒడి కానీ మిగతా విషయాలు ఇవన్నీ మాట్లాడటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అబాసుపాలైంది తప్ప ఇంకోటి కాదు. కానీ ఇప్పుడు కూడా మీరు గమనించండి, పవన్ కళ్యాణ్ని జనసేన పార్టీని టార్గెట్ చేయాలని చూస్తుంది ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఓకే, ఎలా?
కానీ పవన్ కళ్యాణ్ తనకు అధికారం వచ్చిన తర్వాత, తను డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎక్కడా కూడా కక్ష సాధింపు వైఖరిని అవలంబించడం కానీ ఒక్క మాట అనటం కానివ్వండి, ఎక్కడా లేకుండా హుందాతనంగా వ్యవహరించారు. ఇప్పుడు ఆయన తలుచుకుంటే ఎవరైతే గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి, పేరు నాని దగ్గర నుంచి, రోజా దగ్గర నుంచి ఎంతసేపు అండి కేసులు పెట్టచ్చండి, ఎంతసేపు అని
సార్ మొత్తం జరిగిన దాడులంతా తెలుగుదేశం పేరు వచ్చిందే తప్ప ఎక్కడ జనసేన పేరు రాలా.
పొరపాటును కూడా. అందుకనే పవన్ కళ్యాణ్ కక్ష సాధింపు అనేటువంటి అంశాల వైపు వెళ్ళటం. మీరు గమనించండి, ఆయన ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత పిఠాపురం కానీ గోదావరి జిల్లాలో మాట్లాడినటువంటి మాటలు మనకి ప్రజలు పెద్ద బాధ్యత అప్పు చెప్పారు. నూట అరవై నాలుగు సీట్లు అంటే ప్రజలు మన దగ్గర నుంచి ఏదో కోరుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ను కాదు, వాళ్ళ విధానాలను కాదు, మనము అంతకన్నా గొప్ప పాలన అందించాలని, వాళ్ళలాగా చేస్తే మనం ఎందుకు అనేటువంటి విషయాన్ని ఎవరికి తెలుగుదేశం బీజేపీ వాళ్ళకి చెప్పినటువంటి మాట.
అవును.
మీరు గమనించండి, అందరూ ఏదో బియ్యానికి సంబంధించినటువంటి విషయంలో కూడా కక్ష సాధింపు వైఖరిగా వెళ్ళినటువంటి పరిస్థితి లేదని మీరు గమని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళ విషయాల్లో కూడా వాళ్ళ మీద ఎన్ని కేసులు లేవంటే మొన్నటికి మొన్న ఈ ఏది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ మున్సిపల్ అధికారుల మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజే కేసు పెట్టి అధికారుల మీద దౌర్జన్యం చేశాడని ఆ రోజే అరెస్ట్ చేసి జైలుకు పంపొచ్చు.
పెట్టచ్చు,
కానీ అలాంటి ప్రయత్నం చేయలేదు. ఎక్కడైతే పేదలకు సంబంధించినటువంటి బియ్యము, బియ్యం మాఫియాకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలని అవన్నీ సేకరించిన తర్వాత పక్కా ఫార్మేట్లో దాని ఆధారాలతో సహా కేసులు పెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దాన్ని ఈ విషయాన్ని మీరు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పవన్ కళ్యాణ్ పేరుతో ఇప్పుడు పవర్ స్టార్ అనేటువంటి మందు వచ్చిందని ఆయన డిమోరలైజ్ చేసేటువంటి విధంగా, ఆబాస్ పాలు చేసేటువంటి విధంగా అసత్యమైనటువంటి ప్రచారం చేయటం వీళ్ళకి ఎంత మేరకు సమంజసం? నిజంగా గౌరవమైనటువంటి అంశమా? కాదు కదా.
కాదు,
అసలు మీకు ఆయన మిమ్మల్ని శత్రువుగా చూడట్లేదు, చూడనప్పుడు నువ్వు ఎందుకు శత్రువుగా చూస్తున్నావు అసలు? కాదు కదా. ఇద్దరు రాజకీయ ప్రత్యర్థులు. ఆ విషయంలో ఏమో పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు, ఇద్దరు రాజకీయ ప్రత్యర్థులే, ఎందుకు సపోర్ట్ చేస్తాడు? చేయడు. అలాగని కక్ష సాధింపు లేనటువంటి వైఖరితో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును,
అవసరమైతే రేపు పొద్దున ఏదైనా ఈ ప్రభుత్వం కక్ష సాధింపుకి వెళితే అలా వెళ్ళకూడదు అని చెప్పగలిగినటువంటి వాడు, నిలువరించగలిగినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్.
ఎగ్జాక్ట్.
ఆ విషయంలో నువ్వు పవన్ కళ్యాణ్ లాంటి వాడితో ఘర్షణ పోకూడదు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటిది ఏంటి అని అంటే ఆయన అదుపు లేనటువంటి సోషల్ మీడియాని తయారు చేసుకున్నాడు. ఎందుకు? అధికారం ఉన్నప్పుడు ఆ రాజకీయ ప్రత్యర్థుల మీద విచ్చలవిడిగా వాళ్ళ కుటుంబాల మీద దాడి చేశాడు.
చివరికి సొంత చెల్లి మీద కూడా జుగుప్సాకరమైన ఆరోపణలు చేయించాడు.
ఇప్పుడేమైంది? ఇప్పుడేమైంది? భస్మాస్త అస్తంలాగా అదే సోషల్ మీడియా ఇప్పుడు ప్రభుత్వం మీనో లేకపోతే ఇంకో రకంగా ఏది పడితే అది చేసి అబాస్ పాలేదేవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి.
అంతేగా.
అందుకని ప్రతిపక్ష పాత్ర అనేటువంటి దాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి దాన్ని బాధ్యతగా వ్యవహరించి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటువంటి అంశాలను గమనించి తప్పులు జరిగేంత వరకు ఎదురు చూసి వెయిట్ చేసి తప్పులు జరిగినప్పుడు ప్రజల తరపున మాట్లాడాలి. మీరు గమనిస్తే నవరత్నాలకు సంబంధించినటువంటి విషయాల్లో ఎప్పుడెప్పుడు అమలు జరిగినవి మీరు ఇప్పుడు యూట్యూబ్లో కొడితే కొడితే వస్తాయి. రెండు వేల పంతొమ్మిది మేలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే రెండు వేల ఇరవైలో నవరత్నాలకు సంబంధించినటువంటి ఇంప్లిమెంట్ అయినాయండి. ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత ఇంప్లిమెంట్ అయినటువంటి సంక్షేమ పథకాలు కూడా ఉన్నాయి మొదలుపెట్టినటువంటి. ఇప్పుడు ఆల్రెడీ మొదటి నెలలోనే ఈ విధమైనటువంటి సంక్షేమ పథకాలతో ముందుకెళ్తుంటే ఇప్పుడు బస్సుదేంటి, తర్వాత తల్లికి వందనం ఏంటి, మహిళలకు పదిహేను వందలు ఇస్తాను ఇవ్వవేంటి అనేటువంటి దాని మీద వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తారు.
తల్లికి వందనం.
ఇదేంటి ఒక రోజులో జరిగేటువంటి పని కాదు కదా. ఇది ఆ అరవై నెలల పాలనకు సంబంధించినటువంటి ప్రజా తీర్పు.
ఇంకా విషయం ఏంటంటే మీరు చెప్పినట్టు ఒక పవర్ స్టార్ మద్యానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇప్పుడు తల్లికి వందనం, ఇవి అసలుకి తల్లికి వందనం అనేది ఎక్కడో వాట్సాప్లో ఎవరో ఒక ప్రాపగాండా చేశారు, ఒకరికే ఇస్తారని, దాన్ని పట్టుకొని అధికారికమైన వాళ్ళ సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేసుకున్నారు, వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారు.
అయితే దశల వారీగా జరిగేటువంటి ప్రక్రియ. అవును,
ఇంత అంటే తెలివి లేదా, లేకపోతే వాళ్ళకి ఒక రకమైన మీరు అన్నట్టు ఒక అభద్రతలో అభద్రతలో చేసేస్తున్నారా?
తొందరపాటు తొందరపాటు చేత తొందరపాటు వల్ల వెళ్తున్నారు because of Jaganmohan Reddy అండి.
జగన్మోహన్ రెడ్డికి అవగాహన లేమి అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా కనపడుతున్న అంశం. ఆయన నాయకుడిగా అవగాహనతో ఉంటే ఎవరైతే కీలకమైనటువంటి నేతలు ఉన్నారో వాళ్ళతో స్పష్టంగా వాళ్ళ పార్టీని ఇప్పుడు ఎలా కాపాడుకోవాలి ఏమిటి అనేటువంటి అంశంతో పాటుగా ప్రజల సమస్యలకు సంబంధించినటువంటి విషయంలో ప్రజల తరపున ప్రజల గొంతుకు ముందు రావాలి కదా. నువ్వు ప్రభుత్వం మీద ప్రజలు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం బాగుంది అనేటువంటిది నీరాజనాలు ఇచ్చేటప్పుడు మీరు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే ఏమైంది, అది నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది వైసీపీ మీద.
చులకనవుతారు అంతే కదా.
అరే వీళ్ళని ఓడించినా బుద్ధి రాలేదు అనేటువంటి విధంగా అదే సింపతి లేకపోగా
నానా పులి కథలో లాగా రేపు పొద్దున నిజమైన ఆరోపణ చేసినా కానీ వీడికి పనేం లేదులే అనుకుంటారు.
అనేది వచ్చేస్తుంది కదా. అది ఒక రకంగా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి ఉపయోగపడేటువంటి విధంగా ఉంది.
Exact
కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష పాత్రని ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తే వాళ్ళకి మంచిది, పార్టీ రేపొద్దున భవిష్యత్తు ఉండేదానికి అవకాశం ఉంది.
right sir, thank you very much Krishna Anjaneyulu garu. So మొత్తం మీద కాస్త కూస్తో దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సో బయట ఎవరో మాట్లాడుకుంటే పర్లేదు, మీ అధికారికమైన సోషల్ మీడియా ఖాతాల్లో కూడా మీరు ఇలాంటి అవాస్తవ ప్రచారాలను మీరు చేయడం అనేది మీరు చులకనయ్యే ప్రమాదం ఉంది. డెఫినెట్గా నిజంగా మళ్ళీ ఈ పదకొండు నుంచి మళ్ళీ పుంజుకోవాలంటే ఇలాంటివైతే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే ముందుకు తీసుకెళ్లే అవకాశం లేదు. నమస్తే.